అందరూ అనుకుంటూ ఉంటారు, ఈ అపవాదిగాడు లేదా సైతాన్ అంటారు, దయ్యం అంటారు, రాక్షసుడు అని కూడా అంటారు. ఈ రాక్షసుడు మాటి మాటికి మమ్మల్ని పాపంలో పడేస్తూ ఉన్నాడు, కాబట్టి మేము తప్పులు చేస్తూ ఉన్నాం, పాపం చేస్తూ ఉన్నామని అనవసరంగా ఈ సైతాన్ మీద నిందలు వేస్తూ ఉంటారు. సైతానికి పనిపాట బాగా ఉన్నది. వారు ఎవరు అయితే దేవునికి లోబడి ఉంటున్నారో, ఎవరైతే అపవాదిని ఎదిరిస్తున్నారో, ఎవరైతే వాక్యానికి లోబడి వాక్య ప్రకారం జీవిస్తున్నారో వారిని మాత్రమే టచ్ చేస్తాడు. ఈ మనిషి పాపంలో ఉండి తప్పులు చేస్తున్నప్పుడు అపవాదిగాడు అనగా సైతాను ఆ సమయంలో ఆ సైతాన్ని డిస్టర్బ్ చేయడు. ఆ సమయంలో ఆ సైతానికి మనిషి యొక్క అవసరం ఉండదు. ఎందుకంటే ఆ సమయంలోనే ఈ దయ్యం కంటే కూడా ఈ తప్పు చేస్తున్నోడు, ఈ పాపం చేస్తున్నదే పెద్ద సైతాను. కాబట్టి ఈ పెద్ద సైతానుకు ఆ చిన్న సైతాన్ వచ్చి డిస్టర్బ్ చేయదు. మాట అర్థమైందని నమ్ముతున్నాను. అలాగే మారు మనసు పొందకుండా, బ్రతుకు మార్చుకోకుండా ఆమెను ఆమెనని అన్నంత మాత్రాన, టైపు చేసినంత మాత్రాన మన జీవితంలో ఏం అద్భుతం జరిగిపోదు. కొందరు టైపు కూడా చేయరు, కొందరు పలకరు, మనసులో అనుకుంటారు ఆమెనని. అలా అనుకున్నంత మాత్రం కూడా జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఏం జరిగిపోవు. వీరికి ఎవరైతే ఆశీర్వాదాలు కావాలి అని కోరుకుంటారో, ఎవరికైతే ఆ చింత, దీవెన రావాలని చింత ఉంటుందో వారికి ఇంకో చింత ఉండాలి. మరి నేను ప్రార్థన ఎప్పుడు చేసినా, నేను రాత్రి నేను ప్రార్థన చేసినా, ఈరోజు ఉదయం లేవడంతో నేను ప్రార్థన చేసినా, నేను వాక్యం చదవక ఎన్ని రోజులు అవుతుంది, బైబిల్ ముట్టుకోకుండా ఎన్ని రోజులు అవుతుంది, నేను సంఘానికి వెళ్ళకుండా ఎన్ని రోజులు అవుతుంది, సంఘంలో దేవుని ఆరాధించకుండా ఎన్ని రోజులు అవుతుంది, సంఘంలో పాస్టర్ చెప్పే వాక్యం వినక ఎన్ని రోజులు అవుతుంది, ఆ వాక్యాన్ని విని దాని ప్రకారం నేను జీవించకుండా ఎన్ని రోజులు అవుతుంది అనే చింత ఉండాలి. నువ్వు లోకంలో బిజీగా ఉ చింత ఉండడమే కాదు, చింత ఉన్నట్టు కూడా చేయాలి. ఆ చేసినప్పుడే మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జ జరుగుతాయి. మనం లోకంలో బిజీ ఉండి ఆమెనంటే మనకు ఆ యేసయ్య ఆశీర్వాదాలు రావు. మనం దేవుళ్ళ బిజీ ఉండాలి, అప్పుడు లోకాపు ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కాబట్టి నా మాటలు అర్థమే నమ్ముతున్నాను. మనము.